తోరణాలు రెడీ చేసాము. పూలమాల ఒకటి రెడీ చేశానండి. ఇంకొక పూలమాల కూడా వేద్దాము వెంకటేశ్వర స్వామికి. అల్లికతో పాటే మనకి ఇలా రెడీ అయిపోద్దండి ఇంకొక పూలమాల. ఎందుకంటే ఆయన అలంకరణ ప్రియుడు కదండి, అందుకని చెప్పి ఇంకొంచెం అందంగా ఇంకొక పూలమాల ఇక్కడ డిజైన్ చేద్దాం. ఇక నా వీడియోలోకి వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసేసి ఇంకా వీడియోలోకి అల్లే విధానం చూసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందండి కామెంట్ బాక్స్లో మన సబ్స్క్రైబర్స్ అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసేస్తాను. ఇప్పుడు మీకు నేను చూపిస్తున్నది పూసలతో అల్లిన తిరగలన్నమాట. దీని గురించి అడిగారండి. పొడవెంత, వెడల్పెంత, ఎన్నో నెంబర్ బీడ్స్ వాడారు అని చెప్పి అడిగారు. అంటే పైది పైకి కింద కిందకి వస్తుందా, లేకపోతే మీరు దీన్ని జాయింట్ ఇచ్చేసారా అని అడిగారండి. వివరిస్తానండి ఒక్కసారి. దీని వెయిట్ చూసేసి వెయిట్ మిషన్తో మీకు చెప్తానండి డీటెయిల్గాను. 60 గ్రామ్స్ అయితే పడుతుందండి ఈ తిరగలు అల్లుకుంటానికి. మీకు టేపుతో కొలుద్దామండి ఒకసారి. ఇంకా వెడల్పు చూద్దాము. 2 ఇంచెస్ ఉందండి పొడవు. అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకే చూద్దామండి. ఇదిగోండి ఇక్కడ నుంచి పెట్టా కదా, 1 1 ఇంచు మీద పావు ఇంచు ఉందన్నమాట. 6 mm సైజ్ బీడ్స్ అండి ఇవి. మీరు తిరగలి పై రాయి కింద రాయి వస్తుందా అన్నారు. 2 రాళ్ళు ఉంటాయి కదండి తిరగలకి, వస్తుందండి. ఇక్కడ నేను బీడ్ వేసేసాను అనమాట. మీకు వచ్చేస్తాయి. మీకు బీడ్స్ ఎన్ని పడతాయి అన్నారు కదా, 60 గ్రామ్స్ పడతాయి. పింకోనో 20 గ్రామ్స్ తీసుకోండి, వైటోనో 40 గ్రామ్స్ తీసుకోండి, సరిపోతాయి. ఒక చిన్న సువ్వ అన్నమాట ఇక్కడ నిలబెట్టడానికండి, అంతేను. మీరు వీడియోలో చూడండి, ఇంకా డీటెయిల్గా ఉంటుంది అల్లే విధానము. మీకు అల్లికంతా 4 బీటు 5 బీటు 6 బీట్ మెథడ్తోనే కొనసాగుతుంది. కొత్తగా అల్లికి స్టార్ట్ చేసేవాళ్ళండి ఇలాంటి తిరగలి, ఇట్లాంటి కిచెన్ వేర్ ఐటమ్స్ ఉన్నాయండి. ముందు అవి వెళ్ళేసేస్తే వెంకటేశ్వర స్వామి బొమ్మ అల్లుతున్నాం కదా, అవి అల్లుకుంటాం ఈజీగా ఉంటుంది. బీడ్స్ కలర్ చేంజ్ చేయటం కొంతమంది కొంచెం భయం భయంగా ఉందండి అంటున్నారు కాబట్టి ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా బీడ్స్ వేసామనుకోండి, ఇలా చిన్న చిన్న వాటికి ముందు వీటితో ప్రారంభిస్తే అవి త్వరగా అల్లుకోవచ్చు మీరు. ఓకే అండి. ఇదిగోండి పైన పై రాయి పైకి వచ్చేస్తే కింద రాయి కిందకి. చూసారు కదా, తిప్పుతున్నాను చూడండి, చక్కగా తిరుగుద్దండి. ఒరిజినల్ తిరగలు ఎలా ఉంటుంది అలాగే ఉంటుంది, వెనక్కి ముందుకి అలానే ఉంటుంది. ఇక్కడ బియ్యం పోసుకుంటామో ఏదో మనం ఇసురుకునే ఏం పోసుకుంటామో ఇక్కడ హోలల్లే ఉంటుంది అనమాట. ఇదోనో కర్ర ముక్క కొట్టుకుంటాం కదా ఇక్కడ, ఇలా తిప్పుకుంటాం అది. ఓకే అండి, ఇలా అన్నమాట. ఆన్సర్ చేసేసానండి. ఇంకా ఈ వీడియోలో పూసలతో వెంకటేశ్వర స్వామి బొమ్మ అల్లే విధానంలో మనం మెటీరియల్ చూసేద్దామండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Padma A to Z Telugu ఛానల్కి స్వాగతం అండి. ఈ వీడియోలో పూసలతో వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారిని అల్లే విధానంలో భాగంగా part 8 షేర్ చేస్తానండి. ఆల్రెడీ part 7 వరకు మకర తోరణాలు అల్లే విధానం, వెంకటేశ్వర స్వామికి పూలమాలలు అల్లే విధానం షేర్ చేశాను. ముందే అల్లుకోండి చూసి. మధ్య మధ్య నేను వీడియో పెట్టడం లేట్ అయిందనుకోండి, కొంచెం అల్లేసుకోండి, మీకు వర్క్ బాగానే ఉంటుందండి. ఇవన్నీ అల్లుకోవాలి కదా మీరు. ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి వెంకటేశ్వర స్వామికి అమ్మవారికి మకర తోరణాలు, వెంకటేశ్వర స్వామికి పూలమాలలు. ఇంత మటుకు రెడీ చేసుకుంటేనండి ముందు ముందు అల్లుకుంటే ఈజీగా ఉంటుంది. అందుకని ముందు ఇవి అల్లుకొని వాళ్ళు ఇవి రెడీ చేసేసుకోండి అబ్బా. తర్వాత ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈ వీడియోకి కావాల్సిన మెటీరియల్ చూసేద్దామండి. కలర్స్ ఇవి 6 mm size beads, dark sky blue, green, snuff, white, orange. ఇంత మటుకు సరిపోతాయి మీకు. నేను బీడ్స్ వెంకటేశ్వర స్వామి అల్లేటప్పుడు చూసారా, స్కై బ్లూ ఇది గ్రీను ఒకటిగా ఉంటున్నాయి. ఇలా చూస్తే చూసారు కదా, ఏటికై సపరేట్గానే ఉంటున్నాయి. మీకు వీడియోలో నేను చూపించేటప్పుడు ఇదిగోండి ఇక్కడ కూడా చూసారు కదా, ఒక 5 బీడ్స్ 6 బీడ్స్ కలిపి ఒక గ్రూప్గా ఉంటేనో కలర్ వేరియేషన్ తెలుస్తుందండి. ఇలా అదొకటి సింగిల్ సింగిల్గా వేసామనుకోండి, ఇక్కడెక్కడ చూసారా అంతగా తెలియట్లే మీకు కదండి. ఇక నెక్స్ట్ కొంచెం దూరం పోయిన తర్వాత పైకి మార్చేస్తానండి గ్రీన్ కొంచెం, అప్పుడు మీకు వీడియోలో కరెక్ట్గా కనిపిస్తుంది. ఇంకా అల్లే విధానం చూద్దామండి. పార్ట్ 7లో ఇంత మటుకు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బీడ్స్ టోటల్గా ఇక్కడ ఎన్ని ఉన్నాయో కౌంట్ చేద్దాము. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. 13 బీడ్స్ అయితే ఉన్నాయి. 13 బీడ్స్కి మనం వేసేయాలి. ఫస్ట్ ఒక్కసారి చూసేయండి. 2 green beads right left, snuff beads right left, 2 white beads right left, middle snuff, ఇలా రావాలి. చెక్ చేసుకోండి ఒక్కసారి. ఓకే, ఫస్ట్ గ్రీన్ బీడ్ దగ్గర నీడిల్ ఉందండి. ఇక నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగా ఫస్ట్ గ్రీన్ బీడ్కి వేద్దాము. Green bead, 2 orange beads తీసుకోవాలండి. ఇలా తీసుకుని మరలా ఇక్కడికి తీసుకొచ్చేయండి నీడిల్ని. ఇక్కడ కొంచెం ఒక స్టెప్ పెంచాల్సి వస్తుంది అనమాట. ఇలా టైట్గా లాగేసేయండి. ఇలా ఫస్ట్ గ్రీన్కి ఇలా వేయండి. నీడిల్ని ఇక్కడికి తీసుకొచ్చేయండి. మరలా ఈ బీడ్కి ఇంకొక 3 బీడ్స్ యాడ్ చేద్దాం.
ఆరెంజ్ బీడ్లో నుంచి ఈ ఆరెంజ్ బీడ్లో నుంచి కూడా బయటకు వచ్చేయాలి. ఇలా టైట్గా లాగేసేయండి. ఇక్కడ ఫస్ట్ అండి లూజ్ వస్తుంది, ఇక్కడ యాడ్ చేసేటప్పుడు లూజ్ వస్తే టైట్గా మాత్రం లాగేసేయండి. నెక్స్ట్ ఇక్కడ ఆరెంజ్ బీడ్ 1 బీడ్ ఉంది, 3 బీడ్స్ యాడ్ చేయాలి. వైర్ అనేది కింద ఉందండి, బీడుకి కింది భాగాన ఉంది. ఇక్కడ యాడ్ చేసేటివి ఇలా చూసారు కదా. సైడ్ కోను స్కై బ్లూ, మిడిల్లో ఆరెంజ్ ఇలా రావాలి. నెక్స్ట్ ఇక ఇక్కడ ముందుకు వెళ్ళిపోదామండి. 1 గ్రీన్ బీడ్కి వేసాం కదా, ఇంకా సెకండ్ గ్రీన్ బీడ్ దగ్గరికి నీడిల్ తీసుకెళ్ళిపోదాం. ఇక్కడ 2 స్నఫ్ బీడ్స్, ఇక్కడ 2 గ్రీన్ ఉన్నాయి, 2 స్నఫ్ బీడ్స్ యాడ్ చేయాలి. నెక్స్ట్ స్నఫ్ బీడ్లోకి ఇక్కడ 2 స్నఫ్ ఉన్నాయి, ఫస్ట్ స్నఫ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్దాం. 2 స్నఫ్ బీడ్స్ యాడ్ చేసేద్దాం. ఇలా. నెక్స్ట్ ఇంకొక స్నఫ్ బీడ్ ఉందండి, సెకండ్ స్నఫ్ బీడ్, దానిలోకి నీడిల్ తీసుకొచ్చేసాను. 1 స్నఫ్ 1 వైట్. ముందు స్నఫ్ ఎక్కించేయండి, తర్వాత వైట్ ఎక్కించండి. ఇలా. నెక్స్ట్ ఇక వైట్ బీడ్స్ ఇక్కడ ఉన్నాయి చూసారా, ఇక వైట్ బీడ్లోకి వచ్చేసాం. 2 వైట్ బీడ్స్లో ఫస్ట్ వైట్ బీడ్కి వచ్చాం. First 1 white 1 snuff ఇలా తీసుకోవాలి. చూసారు కదా ఇలా. నెక్స్ట్ ఈ వైట్ బీడ్లో నుంచి సెకండ్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదాం. ఇక్కడ సెకండ్ వైట్ బీడ్కి తీసుకొచ్చాము. ఇక్కడ 2 వైట్ బీడ్స్ ఉంటాయండి, 1 స్నఫ్ 1 వైట్ యాడ్ చేయాలి.
ప్రతిసారి బీడ్కి ముందు భాగంలోకి సూది ఉంటుంది, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఉంది కదా, మనం ముందుకు తీసుకెళ్ళిపోతున్నాం సూది. పూసకి ముందు వెనక రెండు ఉంటాయి కదండి, ముందు భాగంలోకి తీసుకెళ్ళి 2 బీడ్స్ అనేది యాడ్ చేస్తున్నాం. అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. నెక్స్ట్ ఇక్కడ 2 స్నఫ్ బీడ్స్ ఉన్నాయి, 2 స్నఫ్ యాడ్ చేద్దాం. ఇక్కడికి మనకి ఆఫ్ అయిపోయిందండి. నెక్స్ట్ మీకు కన్ఫ్యూజన్ లేకుండా తేలిక పద్ధతి చెప్తాను. ఇక్కడ 2 వైట్ బీడ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ వైట్ బీడ్లోకి తీసుకొచ్చాం. ఇక్కడ మధ్య బీడు స్నఫ్, ఇక్కడ వరకు వైట్ అయిపోయింది. మనం ఎలా యాడ్ చేసుకోవాలి ఇంకా మనం కన్ఫ్యూజన్ లేకుండా అంటే ఇక్కడ ఏమున్నాయండి, 2 వైట్ బీడ్స్ ఉన్నాయి. ఇక్కడ మనం 2 వైట్ బీడ్స్ యాడ్ చేసేటివి. ఇది ఒక మార్గం. దీన్ని చూసుకుంటూ ఇటు అల్లేసుకోవచ్చు. అంటే తేలిగ్గా మీకు తప్పు వేసింది లేనిది తెలుస్తుందని నేను మీకు తేలిక పద్ధతి చెబుతున్నానండి. ఇదిగోండి ఇలా చూసారు కదా, ఇక్కడ కూడా 1 2 3 బీడ్స్ వచ్చాయి, 1 2 3 బీడ్స్ వచ్చాయి. పైన 1 బీడ్ అటు రైటు లెఫ్ట్ వచ్చేసాయి. ఇప్పుడు సెకండ్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోయాను. ఇక్కడ ఏం వేసామంటే 2 స్నఫ్ వేసాం. ఇది ఒక పద్ధతి అండి. కాకపోతే వీడియోని చూసి అల్లుకోండి, మీరు ఫాస్ట్గా అయిపోద్ది. నేను చెప్తూ ఉంటే ఇటు చూసి అటు వేస్తే మీకు కాకపోతే తప్పు రైటు తెలుసుకుంటానికి వీలు పడుతుందండి, కన్ఫ్యూజన్ లేకుండా. నెక్స్ట్ 2 స్నఫ్ ఉన్నాయి కదండి, ఫస్ట్ స్నఫ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ ఎలా ఉన్నాయి, 2 స్నఫ్ వేసాం. ఇక్కడ 1 white 1 snuff, 1 white 1 snuff తీసేసుకుందాం ఇలా. ఇది ఈజీ మెథడ్, కానీ శ్రద్ధ మాత్రం ఇక్కడే పెట్టాలండి. బీడ్ వర్క్ అల్లేటప్పుడు మనకి ఆలోచన అనేది వేరేది ఉండకూడదు, ఫ్రీగా ఉండాలన్నమాట. మనసు అనేది ఆందోళనతో ఉంటే మాత్రం బీడ్ వర్క్ రాదండి. ఇక్కడ వైట్ వేసేసామండి. నెక్స్ట్ 2 స్నఫ్ తీసుకోవాలి. ఇలా స్నఫ్ బీడ్లో నుంచి దీనిలోకి తీసుకుందాము. ఇక ఫస్ట్ 2 గ్రీన్ బీడ్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ గ్రీన్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాం. ఇక్కడ స్టాండింగ్లో గ్రీన్ ఉంది, సిట్టింగ్లో స్నఫ్ ఉంది, అలా తీసుకోవాలి.
గ్రీన్ స్నఫ్. కొంచెం అల్లుతూ ఉంటే గ్రిప్పు వచ్చేస్తుందండి, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సాధ్యమైనంత వరకు అండి వెంకటేశ్వర స్వామికి నేను అల్లిన కలర్సే పెట్టుకోండి, ఈజీగా అల్లేసుకుంటారు. దీని తర్వాత మీకు నచ్చిన కలర్స్ మీరు పెట్టుకోవచ్చు అండి, ఎందుకంటే బీడ్స్ కలర్ చేంజింగ్ చాలా ఉంటాయి. ఉన్న కలర్స్ అన్నీ వేస్తాం కదండి. ఇలా ఇప్పటి వరకు ఉన్న బీడ్స్ అన్నిటికీ వేసేసామండి. ఇదిగోండి, ఫస్ట్ ఈ ఆరెంజ్ బీడ్లోకి కూడా తీసుకెళ్ళిపోండి. ఇలా ఇక్కడ కూడా ఇలా పెట్టేసుకున్న తర్వాత యాడ్ చేసుకోండి, ఇలా లాక్కోండి ఒక్కసారి. నెక్స్ట్ ఎక్స్టెన్స్ చేసేటప్పుడు ఇక్కడ ఏమున్నాయండి, ఇక్కడ 1 ఆరెంజ్ వచ్చింది, ఇక్కడ కూడా 1 ఆరెంజ్ ఉంది, ఇంకొక ఆరెంజ్ బీట్ రావాలి. నీడిల్ ఎక్కడుంది మనకి, పైన ఉంది. ఎక్స్టెన్స్ చేసుకునేటప్పుడు చూడండి, నెక్స్ట్ పైకి వెళ్ళేటప్పుడు ఈజీగా ఉంటుంది, మీరు ఇది ఫాలో అయిపోతే. ఫస్ట్ ఆరెంజ్ అనేది పైన ఉంది, మన వైర్ ఎక్కడుంది, పైన ఉంది. ఫస్ట్ ఆరెంజ్ ఎక్కించేసుకుందాం. సైడ్కి 2 స్కై బ్లూ ఉన్నాయి, స్కై బ్లూ ఇప్పుడు ఎక్కించేసుకుందాం. అలా చూసుకుంటామేనండి, ఇబ్బంది అయితే ఉండదు. ఇలా ఈ ఆరెంజ్ బీడ్లోకి తీసుకొచ్చేసాం నీడిల్ అనేది. చూసారు కదా, మనకిప్పుడు మొత్తం సేమ్ వచ్చాయో లేదో ఇలా పెట్టుకోండి, చూసుకోండి, కరెక్ట్గా వచ్చాయన్నమాట మనకు ఇప్పుడు. ఓకే అండి, ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ స్టెప్కి వెళ్ళేటప్పటికి ఇప్పుడు బీడ్స్ ఎన్ని ఉన్నాయో చూద్దాము, కౌంట్ చేద్దాము. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 రావాలండి. బీడ్స్ అనేది 15 రావాలి. ఇంకొకటి, మీరు వైర్ అయిపోయింది అనుకోండి, మరలా ఎక్కించుకోవాలనుకోండి, ఈ నాట్లు ముడులన్నీ ఒకే వైపుకి వచ్చేటట్టుగా చూసుకోండి. ఇక్కడ ఇలా అంటే ఎందుకంటే మనం ఫ్రేమ్ కట్టిస్తాం కదండి, ఇక్కడ ఫ్రేమ్ కట్టించేటప్పుడు ముళ్ళు ఒకవైపుకే వస్తే నీట్గా ఉంటుంది అనమాట. ఇదిగోండి, నాకు అన్ని ముళ్ళన్నీ ఒకవైపే. ఇదిగోండి ఇక్కడ, ఇక్కడ, ఇదిగోండి ఇక్కడ, ఇవన్నీ ముళ్ళు. అందుకని నేనేం చేస్తున్నా అంటే ఒకవైపుకే వేస్తున్నా. ఇది తప్పనిసరిగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త. మనము ఫ్రేమ్ కట్టించేటప్పుడు అండి అందం ఉండదు, ఒకవైపుకే ముళ్ళు పెట్టేసుకుంటే వెనక భాగానికి ఇలా ముళ్ళు వెళ్ళిపోతాయి, మనం ఇలా అంటించేసేయచ్చు, పైకి పైకి అంటించేయచ్చు. ఓకే అండి, ఇదొకటి. ఇంకా నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్ళిపోదాం. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఈ స్టెప్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టోటల్గా 15 బీడ్స్ ఉంటాయండి. ఈ 15 బీడ్స్ కూడా వేస్తాము. ఇప్పుడు ఫస్ట్ బీడ్స్ని ఒక్కసారి orange, snuff, white, snuff, white, middle snuff వచ్చింది. సేమ్ ఇదే ఇటు రిపీట్ అయిపోతుంది. రైట్ ఎలా ఉన్నాయో లెఫ్ట్ కూడా అలానే రిపీట్ అవుతుంది. ఒక్కసారి ఇలా ఉందో లేదో డిజైన్ చెక్ చేసుకోండి. ఓకేనా?
నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ ఆరెంజ్ బీడ్ ఉంది కదండి, దీనిలోకి నీడిల్ తీసుకొచ్చేద్దాము. 3 ఆరెంజ్ బీడ్స్ యాడ్ చేద్దాం. ఇలా బీడ్లో నుంచి పైకి తీసుకొచ్చేద్దాం. మరలా సేమ్ ఇక్కడికే తీసుకొచ్చేయండి నీడిల్ని. ఇలా ఈ బీడ్లో నుంచి మరలా ఈ బీడ్లోకి ఇలా 3 బీడ్స్ యాడ్ చేసాం కదా. ఇక్కడ 1 బీడ్ బేస్ అవుతుందండి, అంటే ఇక్కడ ఉన్నది అని అర్థం. ఆరెంజ్ 3 బీడ్స్ యాడ్ చేయాలి. ఇప్పుడు వైర్ అనేది క్రింద భాగాన ఉంది, బీడ్కి క్రింద ఉంది. First sky blue, next orange, ఇలా యాడ్ చేసుకోవాలి. సైడ్కి స్కై బ్లూ రావాలండి. ఇలా ఇక మరలా ఇక్కడ సెకండ్ ఆరెంజ్ బీడ్ ఉంది కదండి, దానిలోకి తీసుకెళ్ళిపోదాం. యాడ్ అయిపోయింది కదా ఇక్కడ 3 బీడ్స్, ఇంకా మనకి ముందుకి పని లేదు, అందుకని మరలా వెనక్కి వచ్చేద్దాం. ఆరెంజ్ బీడ్లో నుంచి సెకండ్ ఆరెంజ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేద్దాం. ఇక్కడ ఇలా ఎదురుకు పెట్టుకుందాము. 2 స్నఫ్ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా నెక్స్ట్ ఫస్ట్ స్నఫ్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నానండి. ఇక్కడ 2 స్నఫ్ బీడ్స్ ఉన్నాయి, 2 స్నఫ్ బీడ్స్ యాడ్ చేస్తున్నాను. ఇలా నెక్స్ట్ ఇంకా 2 స్నఫ్ సెకండ్ బీడ్లోకి తీసుకొచ్చేసానండి నీడిలు. 2 వైట్ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 2 వైట్ బీడ్స్ ఉన్నాయి, 2 వైట్ బీడ్స్ యాడ్ చేస్తున్నాను.
నెక్స్ట్ స్నఫ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ 1 వైట్ 1 స్నఫ్ ఉంటుంది. నేను 1 స్నఫ్ 1 వైట్ యాడ్ చేస్తున్నాను. ఇలా వైట్ అనేదోనో పైకి రావాలండి. ఇలా. నెక్స్ట్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోతున్నాను. ఇక్కడ 2 స్నఫ్ బీడ్స్ యాడ్ చేసుకోవాలి. 1 2. నెక్స్ట్ మిడిల్ బీడ్కి వచ్చేసామండి. ఇప్పుడు ఇక్కడ 2 స్నఫ్ ఉన్నాయి. ఇక్కడ 2 స్నఫ్ యాడ్ చేయాలి. నెక్స్ట్ వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకెళ్ళిపోదామండి. ఇక్కడ ఏమున్నాయండి, ఇక్కడ వరకు మిడిల్గా వచ్చేసాం. ఇక్కడికి ఆఫ్ అయిపోయింది. ఇంకా మనకి ఇక్కడ ఏమున్నాయి, 2 స్నఫ్ యాడ్ చేసాం. ఇక్కడ కూడా 1 వైట్ ఉంది, 1 స్నఫ్ ఉంది, 2 స్నఫ్ యాడ్ చేద్దాం. భలే ఈజీగా ఉంటుందండి. అల్లిక శ్రద్ధ పెడితే మనకి చాలా ఈజీ అనమాట. ఇప్పుడు మనకి మ్యాథ్స్లోనూ ఆల్జీబ్రా ఉంటుంది చూసారా, A plus B whole square అన్నారనుకోండి, ఆ సూత్రం అనేది ఒక్కటి ఉంటే మనం లెక్క మొత్తం చేసేయచ్చు. అలాగే ఈ బీడ్ వర్క్లో కూడానండి మనం ఈ స్టెప్కి ఎన్ని వేస్తున్నాం అనేది ఒక ఫార్ములా ఉంటుంది. ఇప్పుడు మనం వాడేది 4 బీట్ మెథడ్, దానిలోనే ఇంకొంచెం లోపలికి వెళ్తే కలర్ చేంజింగ్ బీడ్స్, దానిలో ఎలా వేస్తున్నాము, ఇటు రైట్ ఎలా వచ్చిందో లెఫ్ట్ అలాగే రావాలి అనేది కొన్నిటికి, ఇప్పుడు మనం అల్లే దాని వరకు మాత్రమేనండి, అన్నిటికీ రాదు అలా. ఓకేనా? అలా మనం చూసుకుంటూవేనండి. ఇక్కడ 2 స్నఫ్ ఉన్నాయండి, 2 వైట్ యాడ్ చేస్తున్నాను. ప్రతి దానికి ఒక చిట్కా ఉంటుందండి, అది పట్టుకున్నాం అనుకోండి మనం తేలికైన పద్ధతి ఉంటుంది ప్రతి దానికినండి. అది పట్టుకుంటే ఇంకా దాన్ని వదలకుండా ఏ వస్తువులైనా రెడీ చేసేయచ్చండి బీడ్స్లో. ఇంకా ఇక్కడ 2 వైట్ ఎక్కించేసామండి. వైట్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను, 2 వైట్ యాడ్ చేసేటివేను ఇలా. నెక్స్ట్ ఇక 2 స్నఫ్ బీడ్స్ ఉంటాయండి. ఫస్ట్ స్నఫ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను, 1 స్నఫ్ 1 వైట్ యాడ్ చేయాలి.
నెక్స్ట్ సెకండ్ స్నఫ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చానండి. ఇక్కడ 2 స్నఫ్ బీడ్స్ యాడ్ చేయాలి. ఇలా. నెక్స్ట్ 2 ఆరెంజ్ ఉన్నాయి. ఫస్ట్ ఆరెంజ్ బీడ్లోకి నీడిల్ తీసుకొచ్చేసాను. ఇక్కడ 1 ఆరెంజ్ 1 స్నఫ్ ఇలా యాడ్ చేయాలి. 2 బీడ్స్. ఇక లాస్ట్ బీడ్ అండి, ఆరెంజ్ బీడు. ఇలా ఇక్కడ 2 ఆరెంజ్ బీడ్స్ యాడ్ చేయాలి. ఇక్కడ 2 ఆరెంజ్ ఉన్నాయండి. అదిగోండి ఇక్కడ. నెక్స్ట్ ఈ బీడ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి మనకి. ఇప్పుడు ఇక్కడ 3 బీడ్స్ అనేది యాడ్ చేయాలి. ఆరెంజ్ బీడ్ పైకి నీడిల్ తీసుకెళ్ళిపోదాము. ఇక్కడ ఆరెంజ్ బీడ్ 1 బీడ్ ఉంటుంది. 3 బీడ్స్ యాడ్ చేయాలి. బీడ్కి పైన ఉందండి వైరు, ఆరెంజ్ పైన 2 స్కై బ్లూ తీసుకోవాలి. ఇలా తీసుకోండి. సింగిల్ బీడ్కి 3 బీడ్స్ యాడ్ చేస్తున్నాం. అటు ఇటు పెంచామన్నమాట. చూసారు కదా, ఇటు పెంచాము ఇటు పెంచాము, కరెక్ట్గా వచ్చింది చూసారా. ఇప్పుడు మీరు ఒక రూపం అనేది 2 స్టెప్స్కి ఏర్పడిందండి. అదేంటో మీరు చెప్పండి, ఆలోచించి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చెప్తాగానండి, మీరు ఊహించింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక్కడ ఒక మాల అండి, వెంకటేశ్వర స్వామికి పూల మాల అనేది మనకి ఇక్కడ రెడీ అయిపోయింది. ఓకేనా? ఇలాంటి మాల ఇక్కడనో ఇలా వస్తుంది కదా మనకి. ఆయన అలంకరణ ప్రియుడు కాబట్టి ఒకటోనో జాయింట్ ఇచ్చేస్తాం, ఒక మాలోనో బొమ్మతో పాటే రెడీ చేసేస్తాం. ఓకే అండి. అందుకే నేను గ్రీను తర్వాత కనిపిస్తుంది మనకి, ఇప్పుడు కనిపిస్తుంది కదండి గ్రీన్ కొంచెం చూడండి వేరియేషను, స్కై బ్లూకి గ్రీన్కి కొంచెం ఇప్పుడు ఆరెంజ్ అటుపడి ఇటు పింక్ పడేటప్పటికి కొంచెం సపరేట్ అనిపిస్తుంది అలా అన్నమాట. ఓకే అండి. ఇది ఈయన మాల ఇక్కడ వస్తుంది, వెంకటేశ్వర స్వామి డ్రెస్సింగు పైకి వచ్చేస్తుంది అనమాట. ఇంక ఇదండి ఈ వీడియో. కొంచెం చిన్న వీడియోనే పెడుతున్నానండి, ఎందుకంటే నెక్స్ట్ వీడియో మీకు వెంకటేశ్వర స్వామి బొమ్మని పార్టేషన్ చేస్తానండి. ఇలా ఉంది కదా, దీన్ని కొంచెం రైట్ టు లెఫ్ట్ పార్టేషన్ చేసి ఇంకా మీకు సులువుగా, చాలా సులువుగా అల్లుకునే పద్ధతిలో నేను ప్లాన్ చేశానండి. దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళిపోదాం నెక్స్ట్ వీడియోలోనూ. ఇంత మటుకు అల్లేసుకోండి అబ్బా. కలర్ కాంబినేషన్ ఎలా ఉందో మీరు, నేను వేస్తున్నాను కదా, కలర్ కాంబినేషన్ ఎలా ఉందో, నచ్చిందా నచ్చలేదా, మీ మనసుకి ఏదనిపిస్తే అది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. పూసల అల్లికల వరకు మీ మనసుకి ఏది నచ్చితే ఈ Bead work మీద కామెంట్ చేసేయండి, ఓకేనా? ఇంకా ఇక్కడ చూసారు కదా, పంచ అంచు వెంకటేశ్వర స్వామికి వైటోనో పంచ డిజైన్ చేసేసాము. డ్రెస్సింగ్లోను స్నఫ్ను బార్డర్ ఇచ్చేసాము అనమాట. పంచకి బార్డర్ ఉంటుంది కదండి, అది స్నఫ్ తీసుకున్నాను. అమ్మవారికి కూడా అదే తీసుకుందామండి, ఓకేనా? ఇదండి ఈనాటి వీడియో. ఇక్కడితో ముగించేస్తున్నాను. కొంచెం చిన్న వీడియోనే తీస్తున్నాను, కొంచెం టైలరింగ్లో బిజీగా ఉన్నానండి, అందుకని చెప్పేసి కొంచెం చిన్న వీడియో చేస్తున్నాను. మీరు ఈ లోపల మకర తోరణాలు అల్లేసుకోండి అబ్బా. మరలా వెంకటేశ్వర స్వామి మాలలు ఇవన్నీ ముందు రెడీ చేసేసుకోండి, చక్కగా మనం ముందుకు వెళ్ళిపోవచ్చు ఇంకా ఈజీగా జాయింట్. అందుకే మీకు నేను నాకు కొంచెం వీడియో పెట్టకపోయినా ఇది అల్లేసుకున్న వాళ్ళు వీటి జోలికి వెళ్తారని చెప్పేసి, ఖాళీగా ఉన్నప్పుడు అండి మీరు ఇది అల్లేసుకోండి, నేను వీడియో పెట్టినప్పుడు ఇది అల్లుకోండి, మీకు కరెక్ట్గా సెట్ అయిపోద్ది అనమాట. ఓకే అండి, ఇదండి వీడియో పార్ట్ 8, చిన్న వీడియో పెట్టాను అనమాట. ఇక నెక్స్ట్ పార్ట్ 9లో పార్టేషన్ చేసి ఇంకొంచెం ఫాస్ట్గా అయిపోయే విధంగా, ఇంకా మీకు అల్లాలనిపించే విధంగా చాలా సింపుల్గాను తేలికైన పద్ధతిలోనే మీకు నేను డిజైన్ చేస్తున్నానండి. మీరు నెక్స్ట్ వీడియో కోసం ఇది రెడీ చేసేసుకుంటే నెక్స్ట్ వీడియో చూసి మీరు రెడీ చేసేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, ఇప్పుడు దండ అనేది రూపం వచ్చేసింది మనకి. ఇక్కడ కూడా ఈ కలర్ కాంబినేషన్ తీసుకున్నాం కదండి, అందుకని కొంచెం కొంచెం మారుస్తానండి. కాకపోతే సాధ్యమైనంత వరకు ఇంకో పింక్ ఇచ్చేస్తాను ఇక్కడ కూడాను. బాగుంటుందండి మాల మాత్రం. నాకైతే ఈయన ఈ పూలమాల కూడా బాగుంటుంది, చాలా అందం అనిపిస్తుంది. చూసారా పాదాలు అయిపోయినాయి. కొంచెం షేప్ మనం కొంచెం ఒక్కొక్క రోజు పెరిగే కొద్దికండి వీడియో కొంచెం కొంచెం అల్లుతూ ఉంటే ఇంకా అందం అనిపిస్తారనమాట. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నానండి పార్ట్ 8. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 9లో మీ ముందుకు వచ్చేస్తాను. అంత మటుకు సెలవు, నమస్తే.